Welcome to my YouTube channel Yagna Educational Zone. A P ఉద్యోగ పెన్షన్లకు ఒకటవ తేదీన చెల్లించే జీతాలు మరియు ఇతర హామీల చెల్లింపులపై అసెంబ్లీలో కీలక చర్చ. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఒకటో తేదీన జీతాలు ఇవ్వడమే కష్టంగా ఉంది. గవర్నర్ ప్రసంగంపై ధన్యవాద తీర్మానం మీద చర్చలో మంత్రి లోకేష్. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు ఇవ్వడానికి చాలా కష్టపడాల్సి వస్తుందని, అయినప్పటికీ సూపర్ సిక్స్తో సహా ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చెప్పారు. గవర్నర్ ప్రసంగంపై మంగళవారం శాసనమండలిలో ప్రవేశపెట్టిన ధన్యవాద తీర్మానంపై చర్చలో ఆయన ప్రసంగించారు. గత ఐదేళ్లలో పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారని, వాటికి ప్రతి నెల నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల నుంచి ఐదు వేల కోట్ల రూపాయల వరకు వడ్డీలు కడుతున్నామని చెప్పుకొచ్చారు. తమ ప్రభుత్వ చర్యల వల్ల పన్నెండు పాయింట్ నాలుగు సున్నా శాతం వృద్ధి రేటు సాధించామని, ఇకపై ఏటా ఇది మరింత పెరిగి పదిహేను శాతం వృద్ధి రేటును లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. ఎన్నికల కోడ్ ముగియగానే మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను భర్తీ చేసి వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి పోస్టింగ్లు ఇస్తామని చెప్పారు. జీవో జీవో నెంబర్ నూట పదిహేడుకు ప్రత్యామ్నాయంగా తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నామన్నారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలను ఏప్రిల్లో అమలు చేస్తామన్నారు. ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనతో పాటుగా నిరుద్యోగ భృతికి కూడా కట్టుబడి ఉన్నామన్నారు. మధ్యాహ్న భోజనానికి సన్న బియ్యం ఇస్తామని, అదేవిధంగా అదేవిధంగా ప్రతి పంచాయతీలో ఓ మోడల్ స్కూలు, ప్రతి నియోజకవర్గంలో ఓ లీడ్ స్కూల్ను కూడా ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా మంత్రి లోకేష్ తెలిపారు. ఈ విధంగానైతే అసెంబ్లీలో ఉద్యోగుల యొక్క జీతాలు, పెన్షన్లు మరియు ఇతర ఆర్థిక హామీలన్నింటిపై కూడా ఖచ్చితంగా అమలు చేస్తామని మంత్రి నారా లోకేష్ గారు అయితే చెప్పడం జరిగింది.